దేశం కోసం ప్రాణత్యాగం చేసిన రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటుపై టిఆర్ఎస్ నాయకులు అనవసర రద్ంతం చేస్తున్నారని డిజ్పల్లి కాంగ్రెస్ మండల అధ్యక్షులు అమృతాపూర్ గంగాధర్ విమర్శించారు పదేళ్ల నుండి అధికారంలో ఉండే తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఎందుకు ఏర్పాటు చేయలేదని ఆయన ఎద్దేవా చేశారు నిజామాబాద్ జిల్లా డిచిపల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ మండల అధ్యక్షుడు అమృతాపూర్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సెక్రటరియట్ ఎదుట రాజీవ్ విగ్రహం ఏర్పాటుపై గగ్గోలు పెడుతున్న బీఆర్ఎస్ నాయకులు ఇంతకాలంగా తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేయడం ఎందుకు మర్చిపోయారని ఎద్దేవా చేశారు మాజీ ఎమ్మెల్సీ వీచిగౌడ్ మాజీ జెడ్పీటీసీ బాచిరెడ్డి జగన్మోహన్ తెలంగాణ ఉద్యమం ఎక్కడ చేశారని తెలంగాణ తల్లి విగ్రహాన్ని తాకే అర్హత వారికి లేదన్నారు పది ఏళ్లలో లేని ప్రేమ తెలంగాణ తల్లిపై మీకు ఇప్పుడు గుర్తుకు వచ్చిందా అని ప్రశ్నించారు తాము ఏకంగా సెక్రటరియేట్ లోపల తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేస్తున్నామని రాజీవ్ గాంధీని విమర్శించే స్థాయి బీఆర్ఎస్ నాయకులకు లేదని మీ పార్టీ ఎప్పుడో కథామైపోయిందని తాము ఉన్నామని ఉనికి చాటుకోవటానికే ఇలాంటి అనవసరపు ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు ప్రాణం పోయినా దేశం ముక్కలు కానివ్వబోనని చెప్పిన గొప్ప నాయకుడు రాజీవ్ గాంధీ అని ఆయన గుర్తు చేశారు ఈ కార్యక్రమంలో నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు ంగ్రెస్ నిల్లాలి నిల్లాలి నిల్లాలిహుల్ లాలి నాయకత్వం సోనియా గాంధీ గారి నాయకత్వం గాంధీ గారి గిఫ్ట్ ఏంటి దాని గిఫ్ట్ కూడా ఏ ఏర్పడుతుంది గిఫ్ట్ కే బాబు బొకిలింగి పెట్టేడిది గిఫ్ట్ ఇచ్చేడిది అది మాత్రం కంపెనీ ఇది సరైన పద్ధతి కాదు నీవు మొన్న మొన్న బచ్చగాడు నా నా ఇడువల్లో మాత్రం నేర్చుకో నేర్చుకొని మాట్లాడు ఆ చాతగా తానము అది కానము రజనం పెట్టు అదే పెట్టేటట్టు రజనం పెట్టేదరికి ఎక్కడే కే బాబు రేవేంద్ర రెడ్డి నీ వేసుకున్న పది మందిని రజనం పెట్టేదరికి తయారు ఉన్నాడు మొన్న టిఆర్ఎస్ యొక్క నాయకులు మన డిచ్పెల్లి మండల్లో తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసేటంటే వారు ఎందుకు ఎందుకు వేశారు మీరు పది సంవత్సరాలు పరిపాలించి ఈ యొక్క కేసీఆర్ కేటీఆర్ హరీష్ లొత్తుగా ఉండి మొత్తం తెలంగాణ ధనం దోచుకొని ఆ సచివాలయాన్ని నిర్మించడానికి కూడా మీరు కాలయాపన చేసి మీకు ఎక్కడైతే ఇన్కమ్ వస్తుందో అటువంటి ప్రాజెక్టులని మీరు పనులు చేసుకుంటా పోయి సచివాలయాన్ని నిర్మాణం నిలిచిన దాన్ని అశ్రద్ధ చేసి దాన్ని మీరు లేట్ చేసినందుకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు సచివాలయంలో మా యొక్క ముఖ్యమంత్రి కూడా ప్రజా దర్బాన పెట్టి ఈ రోజు ప్రజలకు అందుబాటులో ఉంటున్నాడు ఆ యొక్క సచివాలయంలో మా యొక్క సర్గీసు సర్గీవులైన రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టడానికి మీకు ఏమి అభ్యంతరము మేము డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు ఈ యొక్క తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా అక్కడ ఏర్పాటు చేస్తాను రేవంత్ రెడ్డి గారు సభాముఖంగా తెలియజేసిన మీకు అటువంటి రేవంత్ రెడ్డి గారిని మేము ఈ ప్రభుత్వాన్ని తొమ్మిది సంవత్సరం తొమ్మిది నెలల నుండి పరిపాలన కూడా మా కాలం కాలేదు మీరు ఇప్పుడే అనవసరమైన ఆరోపణలు చేస్తూ మీ యొక్క కేటీఆర్ కు కేసీఆర్ కి ఏదో లొత్తులుగా మారి మీ బీజీ గోడు గారు ఈ యొక్క జగన్ గారు మీరు తెలంగాణ కోసం ఎప్పుడు పోరాడిర్రు తెలంగాణ కోసం అమరుల వీరులైన పన్నెండు వందల మందిని మీరు ఇలా బలిదానం చేసుకున్నారు ఆ తెలంగాణ ఇచ్చింది మా యొక్క కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ గారి చొరవతోనే తెలంగాణ ఇచ్చింది మీరు మోసపూర్తమైన హామీనిచ్చి పది సంవత్సరాలు మీ దొంగ కేసీఆర్ పరిపాలించి ఒక్క హామీని కూడా నిలబెట్టుకోలేడు మీ కేసీఆర్ మీరు మా రేవంత్ రెడ్డి గారి విస్మరిస్తే మంచిగుండది మీరు మీరు ఎవరైతే మీ నాయకులకు ఓ గొప్ప నాయకులు అనిపించుకోవాలని